డొక్కా ఉన్నది తులసివనంలో కాదు, అవినీతి పార్టీలోనే. సాయిరెడ్డి నుంచి డొక్కా దాకా వ్యక్తిగత స్వార్థంతో, పదవీ వ్యామోహంతో కూటమి పంచన చేరి వాళ్ళిచ్చిన స్క్రిప్ట్ చదువుతున్నారు. మాదిగల కార్డు వాడుకొని పదవులు అనుభవించినా నీకు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక అర్హత లేదు. పదవి కావాలనుకుంటే చంద్రబాబు, లోకేష్ పూజ చేసుకో, కానీ జగన్ వ్యక్తిగత హననం చేస్తుంటే ఊరుకోమని మాదిగ కార్పొరేషన్ మాజీ చైర్మన్ కొమ్మూరి కనకారావు అన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వంలో పదవులు అనిపించి లబ్ధి పొందినటువంటి వాళ్ళు ఈరోజు వాళ్ళ యొక్క వ్యక్తిగత స్వార్థం కోసం పదవి వ్యామోహంతో వాళ్ళు మొత్తం కూడా ఈరోజు మీ బయట పార్టీలు కూటమి పార్టీ పంచన చేరి వాళ్ళు ఇచ్చినటువంటి స్క్రిప్ట్లో భాగంగానే ఈరోజు విఎస్ఆర్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే డొక్కా లాంటి పదవ వ్యామోహంతో డొక్కెండిపోతున్నటువంటి మాణిక్ ప్రసాద్ గారి వరకు కొనసాగుతున్నటువంటి ఇది ఈరోజు ప్రజలు మొత్తం చూస్తూ ఉన్నారు. అందువల్ల ఏంటంటే మీరు ఎన్ని మాటలు మాట్లాడినా, మీరు ఎన్ని చెప్పినా కూడా ప్రజలు వినే పరిస్థితులు లేరు. ఇదే పద్ధతిగానే కొనసాగే పని అయితే డొక్కా మాణిక్ ప్రసాద్ గారు మీరు పెద్దవారని చెప్పినా గౌరవిస్తూ ఉన్నాం మా మాదిగలు మొత్తం కూడా. నేను అడుగుతా ఉన్నా నిన్ను ఇప్పుడు నువ్వు ఇన్ని మాడుతున్నావు కదా, ఈరోజు మాదిగ పక్షాన మాదిగల యొక్క ఒకరితా పుచ్చుకొని మాదిగల పదవులు మొత్తం అర్పించేవి నువ్వే చెప్పు ఒకసారి ఇంటర్వ్యూలో, నేను మాదిగ కాదు మాదిగ ఉపకులం అని చెప్పేసి అని. మరి నిన్నేమనాలి ఇప్పుడు అంటే మాదిగల యొక్క కులాన్ని వాడుకొని కార్డు వాడుకొని మాదిగ కోటలో పదవులు పెంచినటువంటి నువ్వు అంతకంటే ద్రోహం ఎవరు చెప్పండి అసలు. అందువల్ల ఏంటంటే విశ్వసనీయత విలువల గురించి జగన్మోహన్ గురించి మాట్లాడడం అంటే నైతిక అర్హత నీకు లేదని చెప్పి సందర్భం మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పుడైనా సరే నువ్వు ఆత్మావలోకనం చేసుకొని నీకేదన్నా పదవి కావాలంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర కాళ్ళు పట్టుకో, వాళ్ళ ఇంట్లో పనిచేయి, మేము కాదను, గతంలో కూడా చెప్పావు. లేదు నీకైనా పదవి కావాల్సి ఉంటే లోకేష్ గారిని మచ్చిక చేసుకో, లేదంటే వారి పాద పూజ చేయి, తప్పులేదు. ఎందుకంటే నీకు పూజలు చేయటం కొత్త ఏం కాదు కదా, ప్రతి శనివారం గుడి దగ్గరికి వెళ్ళి పూజలు చేస్తూ ఉంటావు కదా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిది లోకేష్ గారు పట్టు ఇంట్లో పెట్టుకుని రోజు పూజలు చేయి, అట్టన్నా ఆ పూజలు ఫలిస్తాయేమో. అంతే తప్ప నువ్వు టీవీల ముందు కూర్చొని తిడతా ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వ హననం చేస్తూ ఉంటే, ఆయన్ని ప్రజల్లో పలస చేరుకుంటే చివరికి నువ్వు అటుడుగా అయిపోతావు. కాబట్టి నీ యొక్క వ్యక్తిత్వాన్ని సంపుకోదని సందర్భంగా మాణిక్య ప్రసాద్ గారికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ప్రజలు మొత్తం గమనిస్తూ ఉన్నారు గత ప్రభుత్వం ఏం జరిగింది, ఈ ప్రభుత్వం ఏం జరిగింది అనేది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అవినీతి గురించి ఢిల్లీ కదిలి రావని చెప్పి నువ్వు అంటున్నావు. ఢిల్లీ ఎప్పుడో కదిలి వచ్చింది. 16 నెలలు జైలు పెట్టినా కూడా ఎక్కడా కూడా భయపడకుండా, ఎక్కడా కూడా కేసుల గురించి భయపడకుండా, అదేవిధంగా మాఫీ కోసం జడ్జిల సూట్ మేనేజ్ చేయటం లేదా వ్యవస్థలు మేనేజ్ చేయకుండా ఎస్ ధైర్యంగా నా మీద తప్పు ఉంటే చట్టప్రకారంగా ముందుకు వెళ్తానని చెప్పేసి 16 నెలలు జైలు అనుభవించి ప్రజల్లోకి వచ్చాడు. ప్రజలు మొత్తం కూడా ఒక కుట్రపూరితంగా ఆ రోజునటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టినటువంటి దాంతో ప్రజలు మొత్తం కూడా బర్మదం పెట్టారు కాబట్టి 151 సీట్లతోటి 2019లో ప్రజలు మొత్తం కూడా ముఖ్యమంత్రిగా స్వాగతించారు. అది మర్చిపోతే ఎట్లా నువ్వు? మరోసారి కేంద్రం రమ్మని చెప్పండి. ఎస్, మా నాయకుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా సరే నిజాయితీగా ఉన్నాడు. ట్రైన్ వెళ్తూ ఉండిద్ది, చాలామంది ప్రయాణికులు ఎక్కుతూ ఉంటారు, దిగుతూ ఉంటారు. అట్లే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చెమట చుక్కలతోటి కష్టాలతో మొదలైనటువంటి పార్టీ. అందువల్ల ఏంటంటే ఈ పార్టీ ఈరోజు ఓడిపోవచ్చు. రాజకీయ పార్టీలు రాజకీయాల్లో గెలుపోవటం సహజంగా ఉంటా ఉంటాయి. అంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా లొంగిపోయే మనిషి కాదు, భయపడే మనిషి కాదు. అందువల్ల మనం ఏదన్నా రాజకీయాల్లో ఉన్న వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి స్వార్థాల కోసం మాడొచ్చావు కానీ ఈరోజు ప్రజలు నమ్ముకున్న ప్రజా సంక్షేమం కోసం ప్రజల తరపున జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తున్న క్రమంలో ప్రజలు మొత్తం బొమ్మరథం పడుతున్నటువంటి నేపథ్యంలోనే నిన్న పీజు పోరుకి, యువత పోరుకి పిలిపిస్తే రాష్ట్రం మొత్తం కూడా యువత మొత్తం రోడ్డుకి వస్తే అధికార పార్టీ యొక్క కోసాలు కదిలిపోయినాయి. ఆ భయంలో నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా ప్రజల్లోకి వెళ్ళి సమస్య గురించి మాట్లాడుతూ ఉంటే దానికి ఆ రోజు ఒక స్క్రిప్ట్ రెడీ చేస్తూ ఉంటారు. నిన్నే మరి యువత పోరు సంబంధించినటువంటి మొత్తం ప్రజలు మొత్తం మీద రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు. ఏదైతే ఈ ప్రభుత్వం సూపర్ 6 హామీతో ప్రజలను మోసం చేసి ఈరోజు వాళ్ళు ఏ విధంగా అయితే మోసం చేసిందో ఆ మోసాన్ని గమనించి ప్రజలు రోడ్డు మీదకి వస్తూ ఉంటే దాన్ని మైనస్ చేసే విధంగా కొత్త స్క్రిప్ట్ తయారు చేసినటువంటి నేపథ్యంలోనే నిన్న సాయిరెడ్డి గారు మాట్లాడిన మాటలు కావచ్చు, లేదు నువ్వు కావచ్చు, ఈరోజు మొత్తం కూడా నీలాంటి వాళ్ళ మొత్తాన్ని కూడా మైకులు ఇచ్చి గొట్టాలు ఇచ్చి కొన్ని ఛానల్స్ మొత్తం కూడా పెంచిపోసే క్రమంలో బాడుగు మాటలు మాట్లాడబాకండి. ఏమైంది, నీ ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రెసిడెంట్ చేసావు కదా, ఎమ్మెల్సీ కొనసాగావు కదా, ఆ రోజు నువ్వు మాట్లాడచ్చు కదా పార్టీలో ఉండి, ఎందుకు మాట్లాడట్లేదు అంటే నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక జిల్లా బాధ్యులుగా ఉండి నువ్వు చేసిందేంటి? నైట్ ఏమో tdp తోటి మంత్రాలు జరుపుతూ ఉంటే ఇది గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో ఖచ్చితత్వంగా ఉండి రాజకీయాల్లో నిబద్ధత ఉంటే ఉండని చెప్పేసినటువంటి దాంట్లో నీ యొక్క మాటల్ని, నీ యొక్క వేషాల్ని, నీ యొక్క ప్రవర్తనని గమనించిన క్రమంలో నిన్నేదో నమ్మి పెంచి పోషిద్దాం అనుకున్నాడు. కానీ నీ యొక్క యాటిట్యూడ్ మొత్తం కూడా నువ్వు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక శక్తులతోటి నువ్వు ఉన్నావు అని దాన్ని గమనించిన క్రమంలో నిన్ను పార్టీ మొయ్యాలా, లేదా జగన్మోహన్ రెడ్డి పెద్ద పెట్టేయాలా? ఇక్కడ విశ్వసనీయత, ఒక పార్టీ నాయకుడి మీద విశ్వసనీయత నమ్మకం ఉంటే పార్టీలో పేద ప్రజలకి, పేదవాడికి, అణగారిన వర్గాలకి పెద్దపీట వేసే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అది అధికారులు ఐసున్నప్పుడు నిరూపించింది. అందువల్ల ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి కానీ ఇదే విధంగా కానీ పేలాపాలు పేలే పనైతే ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెబుతారు. ఎక్కడో చోట నీకు తగిన బుద్ధి చెప్పే రోజులు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా నీకు మంచి మనస్సు ప్రసాదించాలని చెప్పేసి నువ్వు నమ్మేటువంటి వెంకటేశ్వర స్వామి సాక్షిగా మేము నేను కోరుకుంటా ఉన్నాం. నువ్వేం తులసివనంలో లేవు మాణిక్యప్రసాద్ గారు, నువ్వు ఉన్న మొత్తం కూడా అవినీతి పార్టీలోనే. అందువల్ల ఏంటంటే నీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటువంటి అర్హత లేదు. కేవలం పదవి వ్యామోహంతో, పదవి కాంక్షతోటే ఎక్కడ పచ్చగుంటే ఆడికెళ్ళి, ఎక్కడ పదవు పవరుంటే ఆడికెళ్ళి ఆ పవర్ భజన చేయటం అనేది మానుకో. ఇప్పుడైనా వయసు తగ్గట్టుగా పెద్దరికంతో గౌరవంగా ఉండమని చెప్పి సందర్భంగా డొక్కా మాణిక్య ప్రసాద్ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.